అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరగతిన అమలు చేయాల్సిన అంశాల్లో పన్నెండో పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాల్సి అయితే ఉందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి మనకి పన్నెండో పీఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ను ప్రభుత్వం ప్రకటించలేదు. అయితే పన్నెండో పీఆర్సీకి సంబంధించి పే స్కేల్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి సీఎంతో భేటీ కావడం జరిగిందండి, సంచలనీయం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త వేతన సవరణ సంఘానికి కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. దానికి సంబంధించి కమిటీని కూడా నియమించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే తాజాగా ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీని as soon as possible implementation చేయాల్సి ఉండగా ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేయాలి. సో ముందుగా పన్నెండో పీఆర్సీ జమ త్వరగతిన అమలు చేయాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పన్నెండో పీఆర్సీ అమలుకు ఆ కమిటీ నియమించడానికి సుమారుగా మనకి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించాలని కూడా ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. తాజాగా సీఎం గారిని కలవడం జరిగిందండి. సో ఇక్కడ ఆప్టా సభ్యులు సీఎం గారిని కలవడం జరిగింది. ఆప్టా క్యాలెండరు డైరీ ఆవిష్కరించిన చంద్రబాబు గారు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీని నియమించాలని సీఎం చంద్రబాబు గారిని ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ ప్రధాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు ప్రకాష్ రావు కోరారు. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ఆప్టా డైరీ క్యాలెండర్ను శనివారం చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలను వారు సీఎం దృష్టికి అయితే తీసుకువెళ్లారండి. ఇక కార్యక్రమంలో పలువురు ఆప్టా రాష్ట్ర సభ్యులు కూడా పాల్గొనడం జరిగిందండి. సో ఖచ్చితంగా పన్నెండు పీఆర్సీకి సంబంధించి త్వరగతిన నిర్ణయం అయితే తీసుకోవాల్సి అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్స్ అయితే రావాలి. సో ఈలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి కూడా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నారు. Thanks for watching. Have a nice day.